కూడా నువ్వు పోలేవు, పోలేవు.
ఎందుకు బాలేను? వెళ్ళేదా?
అవునా? అంటే బలి మీద అడుగుతున్నావా?
బలాత్కారం అడుగుతున్నా. నా భార్య చాలా మంచిది, సుగుణవంతురాలు, శీలవతి, గుణవతి అని వేటగా ఆశీర్వాదం ఇచ్చేయి.
బలత్కర్మ. సరే, వేటకు పోవాలి కదా, పో పో. ఆశీర్వాదం అంటే?
ఆశీర్వాదం అంటే శిరస్సున హస్తం మోసి క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తుంది. నాలుగు అక్షరాలే, వాటి కోసం నేను బాధపడతాను అంతే.
ఓహో, భార్య దీవెనగా బ్రహ్మ దీవెన, తల్లి దీవెనగా అమూల్యమైనది.
అమోఘమైనటువంటిది.
మరి భార్య దీవెనిస్తే ఏ కారణమైనా అని నీ కోరిక కదా, నేను దీవెనివ్వాలా?
క్షేమంగా వెళ్ళొస్తా, జయము కలుగుతుంది అని నా కోరిక. అయ్యి ఇచ్చేబా మిగతా
ఇస్తా. ఎందుకేమన్నా ఇస్తా బా, ఇస్తా. అలా నీకు దీవెన కావాలంటే నా మాట ఒక్క మాట వింటావా?
కావాలి. అబ్బా, నువ్వు చెప్పిన మాట వెనకడ పోతే దీవుని కూడా ఏమో కదా, నేను చెప్పినట్టు వింటా, దీవుని ఇచ్చేయి.
ఇంత వింటావా?
ఆ వింటా.
అయితే చెప్తున్నా చూడు. అయ్యో, పనిమికి నల్లరికి చేపట్టారాధిక ప్రాణనాథ. అయ్యో వరదాని వరదాని భర్త పరితాను చేసుకో ప్రాణనాథ. స్వామి చూడు, నన్ను మాత్రము బలవంతం చేయొద్దు.
బలాత్కారం జరగద్దా?
నీవు వేట మార్గం పోవాలి కదా, వేట మార్గం పోవాలంటే నీకు భార్య దీవెన కావాలంటున్నావు.
వేటకు వెళ్ళాలా? కావాలి
నా దీవెన అది నేను ఇవ్వలేను.
మరి
అందుకని ఒక చిన్న పని చెయ్యి, ఏరే ఒకరిని పెళ్లి చేసుకో, దాని దగ్గర దీవెన తీసుకో, నీ ఇష్ట ప్రకారం నువ్వు పో, నాతో మాట్లాడుతుంది.
చెప్పు. ఇంకొకరు పెళ్లి చేసుకోవాలా?
చేసుకో చేసుకో.
వాళ్ళ దగ్గర దీవెన తీసుకోవాలా? లక్ష్మి, నీ ఉండగా నీ ఉండగా నాకెవరు వద్దు.
ఎవరు వద్దా?
నువ్వు ఉన్నావు కదా, నాకెవరు వద్దు, నీవే నాకు వద్దు.
అమ్మా, అలా అయితే వేట మార్గం వద్దు, చాలిస్తే.
నాకు ఆశీర్వదించి నీ మాట నా
అలా ఉంటే ఎంత బాగుంటే చెప్పు స్వామి, రేపు చెప్తా స్వామి.
ఎట్లుంటుంది?
వేట బాగుందంటే తెచ్చుకో
అయితే ఇంకొకరు తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా?
తీసుకో.
ఓ హాయ్ రా. లక్ష్మి, నా మీద పంతమ మరదు, ప్రేమ వహించు, ప్రేమగా ఆశీర్వాదం ఇచ్చి అరణ్య మార్గం సగనం పో.
ప్రణేశ్వర, నేనే కాదు స్వామి, ఏ భార్య కూడా భర్త మీద పత్తం చేయదు.
నువ్వు చేస్తున్నావా?
నాదా ప్రణేశ్వర, అయ్యో పత మేలాదయ్యో పది అయ్యో భౌతిక చిన్న భౌతిక చిన్న పోతున్నావు ప్రాణానాథ. ప్రాణేశ్వర, పంతొమ్మిది నీకు పదివేలు దండాలు పెడుతున్నా.
ఆగో ఆగో.
ఇలాంటి వరకు వద్దు స్వామి, వద్దు స్వామి
పంతొమ్మిది పదివేలు దండాలు అంటున్నావు.
అంటున్నా.
ఆడమ్మగారు బాగా లక్షణంగా వింటున్నారు, బాగా వినండమ్మా. భర్త ఎక్కడ వెళ్తున్నాగా భార్య దీవించాలా, క్షేమంగా వెళ్ళి లాభంగా రాస్తాం అనాలి. కానీ నువ్వు పనే పోతున్న దండాలు పెడితే, ఆడవారి దండాలు పెడితే మగవారికి గండాలే తగులుకుంటాయి.
ఎవరికే
మగవాళ్ళకి గండాలే తగులుకుంటాయి. ఆడ దండాలు మగవారికి గండాలు
ఆడవారు దండ పెడితేనా? వినండమ్మా, మీ భర్తలు ఎక్కడన్నా పోయే సమయంలో ఇలా దండ పెడతండి, అలా దండ పెడితే గండాలంట.
గండాలు వస్తాయి.
ప్రణేశ్వరా, ఓ ప్రాణవల్లభుడా, నీకు దండం స్వామి.
లక్ష్మి బామణి కోడలు బుద్ధి చెప్పిన అత్తమైన దండగా వాళ్ళు దండం పెడితే నువ్వు దండం పెడతావే?
నా మాట విను
నీ మాట విన్నా అయితే వేటకు వెళ్ళకూడదా?
నాదా ప్రణేశ్వరా, నీవు లేకపోతే నా లోకం ఎలా ఉంటుంది తెలుసా?
ఎలా ఉంటుంది? ఇప్పుడు ఉన్నట్టు ఉంటుంది కదా.
చెప్పాలా? నువ్వే నాకు లోకం, ఆ నువ్వే నాకు లోకం, నేనే నీకు ప్రాణం, నీ తోడు నేనే నిలచి నిలచేను జంట, నీ తోడు నేనే నిలచి నిలచేను. తేనె జల్లులాగా కురతేన కన్నా, తేనె జల్లులాగా కురతేన కన్నా, నువ్వే నాకు ప్రాణం, నేనే నీకు దైవం, నీ తోడు ఆ నీ తోడు నేనే నిలచి నిలచేను జంట. ప్రాణేశ్వరా, నువ్వు లేకపోతే నేను ఒక క్షణము కూడా ఉండలేను స్వామి.
ఏమి ఏమి మనసు ఏమంటా?
ఆ నా మాట విను
నీ మాట విన్నా
నాదా ప్రాణేశ్వరా.
బావడి. ఆహా,
అయ్యో పమ్మన వల్లదయ్యా పొద్దుతాను పొద్దుతాను ప్రాణనాథ. అయ్యో తమ్మని సమ్మతిగాను సెలవాస దేవా, నీకు మృక్కుతున్న స్వామి, దండం స్వామి, వేట మార్గం పోవద్దు.
ఎన్ని మాటలు చెప్పినా నేను సమ్మతిగాను చలవాసుదేవా నీకు మొరుకుతున్నాను. ఆడలు దండం పెడితే తప్ప అది చేత కాదు.
అవును స్వామి,
నా మాట వింటే వినవా?
విన్నా విన్నా.
వినవా? అరే మహామంత్రి, లక్ష్మీదేవి నా మాట వినలేదు కానీ వేటకి వెళ్ళిపోదాం రా.
ఏమయ్యా బా పదాంపా అంతే.
ఏదో ఒక నడుచుకుంటుంది మనము.
పదాం స్వామి.
ఏ హేరా ఆహా ఆయన చిన్న పాప అలా అక్కడ
కొనుక్కో కొనుక్కో పని వింటివా
లక్ష్మి
ఏమి స్వామి? లే మళ్ళీ లే మీ ఇంటికి వా.
వెళ్ళేవాళ్ళు పిలిచావే, ఎందుకు పిలిచినావు?
ఉత్కాడదేమో మా లేమమ్మ అమ్మ ఊపిరి కూడా పిలుసరా. యో
నీళ్ళు పైకాకు పైకాకు నీళ్ళు పైకాకు పైకాకు.
లేమా లేమా స్వామి.
నీళ్ళు ఉన్నాయమ్మా దీంట్లో, లేవనుకోద్దా.
ప్రణేశ్వర స్వామి, పాదనాథ, ఎందుకు పిలిచానా?
లక్ష్మి మహామణి ఎందుకు పిలిచావని పిలుచుకు కారణం ఏమో చెప్పచ్చు కదా.
సేవక, నేను పిలిచకూడదా?
మమ్మీ నువ్వు మొగుడు పెళ్ళాం కదా పిలుసమ్మా.
అదే ఎందుకు పిలిచినావని పిలిచావు కదా.
ఎందుక నా మాట కాదని నీ ఇష్ట ప్రకారం పోతున్నవే.
అవులే.
నేను కట్టుకున్న భార్యని కదా, మరి నన్ను నా మాట ఎందుకు ఎదుర్కొతున్నావు నువ్వు?
అయితే నీ మాట వేట కొరకు మీరు తిరుక్కోవాలి పదడు. అప్పుడు కూర్చోంటే కూర్చుంటా, లేట్ లేస్తా పదంటే పద.
సరే సరే, నీ మాట చెప్పినా నీ ఇష్ట ప్రకారం పోయావు.
అప్పుడు ఏం చెప్తా? అవులే.
మా ఆడవారు మాకు కూడా కొన్ని కోరికలు ఉన్నాయి, మీ మాత్రం మేము బయట పెట్టాము.
ఏ నడువడ్డావా?
మనసులో పెట్టుకొని కుమిలి కుమిలి కుమిలి
నడువడ్డాను నాకు
కూలి కూలి కుర్రాకి అయిపోతుంది.
కుమిలి.
సంపడి సంపడి ఎరువు అయిపోతుంది.
కాదురా, వాళ్ళ కోరికలు అంటే ఏమన్నా నడువడ్డాను కావాలా లేకపోతే నక్లీస్ కావాలా?
అట్టాడి కాదు, ఇప్పుడు టచ్ ఫోన్ కావాలా. అది లేకపోయినా కూడా బాగా ఎలతరగానే ఉంది మా పల్లి కాకనేది బా ఏరా.